అన్నీ ఉన్నాయా? చూడండి కొంచెం మళ్ళీ సీజనల్ ఫీవర్స్ ఎక్కువ వచ్చాయి. కూర్చోండి, కూర్చో, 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 నిలబడకు, కూర్చోబెట్టుకో. అది అమ్మ. టిఫిన్ తిన్నారా? మధ్యాహ్నం భోజనాలు కూడా వస్తాయి. వర్షం అంతా తగ్గిన తర్వాత చూసుకుని వెళ్దురు కానీ. మీరు ఎవరో కంగారు పడకండి అమ్మా, శుభ్రంగా చూస్తారు. మధ్యాహ్నం భోజనం అది వద్ది. శుభ్రంగా తగ్గిందన్న తర్వాత వెళ్ళండి. ఒక పూట లేట్ అయినా పర్లేదు, ఏమైపోదు. కానీ వర్షం ఇంకా వస్తుంది, మళ్ళీ మొదలైంది. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు కూడా బ్రహ్మాండం చూస్తారు. మందులు అందుబాటులో ఉంటాయి. కూర్చోండి, మీరు లెక్కండి, కూర్చోండి, కూర్చోండి, జాగ్రత్తగా ఉండండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. భోజనం పెడతారు, మంచినీళ్ళు ఇస్తారు, ఏ ఇబ్బంది లేకుండా. కొంచెం టీ కూడా ఏర్పాటు చేయించండి మేడం. జాగ్రత్త, బాగా చూసుకుంటారు ఆఫీసర్లు, మంచి ఆఫీసర్లు మనకి. లేకుండా చేయడం కానీ సాంబార్.